రెండవ రోజున అంటే రేపు పొట్టి శ్రీరాములు నెల్లూరు, తిరుపతిలోని 1-2 చోట్ల భారీ వర్షానికి ఆస్కారం ఉన్నందువల్ల ఆ జిల్లాలకు ఎల్లో వార్నింగ్ ఇచ్చాము. ఇక సంభావ్యత ఎక్కువగా ఉన్న ప్రాంతాలు ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు మూడవ రోజు అనగా 29వ తేదీన పడే అవకాశం ఉన్నందువల్ల ఆ జిల్లాలకు ఆరెంజ్ వార్నింగ్ ఇచ్చాము. ఇక బాపట్ల, ప్రకాశం, వైఎస్ఆర్ కడప, సత్యసాయి, అనంతపూర్లో మూడవ రోజు అనగా 29వ నాటికి భారీ వర్షం ఎల్లో వార్నింగ్ ఇవ్వటం జరిగింది. ఇక నాలుగవ రోజు అనగా 30వ తేదీన అతి ముఖ్యంగా ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, కడప జిల్లాల్లోని భారీ నుంచి అతి భారీ కొన్ని చోట్ల, అత్యంత భారీ 1-2 చోట్ల పడే అవకాశం ఉన్నందువల్ల ఆ జిల్లాలకు రెడ్ వార్నింగ్ ఇచ్చాము. బాపట్ల, గుంటూరు, పల్నాడు, నంద్యాలలో 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ ఆస్కారం ఉన్నందువల్ల ఆ జిల్లాలకు ఆ సంభావ్యతను సూచించే ఆరెంజ్ నారింజ రంగు సూచన వేయడం జరిగింది. ఇక పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, కర్నూలు, అనంతపూర్, సత్యసాయి జిల్లాల్లో నాలుగవ రోజు అనగా 30వ తేదీన భారీ వర్షానికి అవకాశం ఉంది. అందువల్ల ఆ జిల్లాలకు ఎల్లో అలర్టు జారీ చేయడం జరిగింది.